प्रेक्षक लंदर के नमो समांजलि शुक्लाम भरधरम विष्णुम ससिवर्णम चतुर्भुजम प्रसन्नवदनम छायाए सर्वविग्नूपसांतये अगजा आनन पद्मार्थकम गजानन महर्निसं अनेक दंतम స్మేదంతముపాస్మహే ఓం శ్రీ మహాగణాధిపతీమాత్రే నమ ఓం శ్రీ మాత్రే ఓం శ్రీ గురుభ్యో నమ దేవాషీణం కాచన సన్ని బుద్ధిమంతం త్రిలోకేశం నమామి బృహస్పతిం అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యవర్ధనం సింహకా గర్భ సంభూతం తమ్ ప్రణమామ్యహం పలాస పుష్ప సంకాసం తార్కాగ్రహ మస్తకం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం ఈ మా ఈ మా మే నెలలో ముఖ్యంగా మూడు గ్రహాలు ప్రధాన గ్రహాలు రాహు కేతు గురువు ఈ ముగ్గురు కూడా రాశి మార్పు చెందుతున్నారు అందుకని ఈ రోజు మనం ఆ విషయమై చర్చించుకోదలుచుకుంటున్నాము కొత్త సంవత్సరం నూతన సంవత్సరం వచ్చినాక తెలుగు వారికి ఉగాది వచ్చినాక ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో మనకి ఎలా ఉంటుంది ఎలాంటి ఫలితాలు వస్తాయి నేను ఏ ఇప్పటికంటే అభివృద్ధి చెందుతానా చెందన నేను ఒక ఇల్లు కొనుక్కోగలుగుతానా ఒక వాహనం కొనుక్కోగలుగుతానా లేదా విద్యార్థులైతే మా విద్య ఎలా ఉంటుంది నాకు ఆ కాలేజీలో సీట్ వస్తుందా అదే గృహిణులైతే ఇంట్లోకి కావాల్సిన కష్టాలు లేకుండా గడుస్తుందా భర్త ఆరోగ్యంగా ఎలా ఉంటారు అట్లాగే ఉద్యోగస్తులకైతే ఈ సంవత్సరమైనా ప్రమోషన్లు వస్తాయా అధికారులు మన్ననం దొరుకుతుందా ఇట్లా ఎన్నో కొత్త కొత్త ఆశలతోటి కొత్త సంవత్సరం రాగానే అందరూ పంచాంగాన్ని చూడడము వాళ్ళ రాశి ఫలాలు చూసుకోవడము ఆ రా ఆ రాశి ఫలాలు చదువుకుని ఎలా ఉంటుంది అనేటటువంటిది ఊహించుకోవడం జరుగుతూ ఉంటుంది అయితే ఇది మానవ సహజం అయితే తొమ్మిది గ్రహాలు పన్నెండు రాసులు ఇదే జ్యోతిష్యం తొమ్మిది గ్రహాలు పన్నెండు రాసుల్లో సంచరించడం వల్ల మానవుడికి వాళ్ళ జీవితంలో కొంచెం కొద్దిగా మార్పులు జరుగుతాయి అది శుభమైన జరగచ్చు అశుభమైన జరగచ్చు అది వారి వారి జన్మ జాతకాన్ని బట్టి ఉంటుంది అదేవిధంగా దేశగోచారం కూడా దీనివల్లే తెలుస్తుంది దేశాలకు కూడా ఎటువంటి అభివృద్ధులు ఉంటాయి వర్షాలు పడతాయా పంటలు బాగా పండుతాయా యుద్ధాలు జరుగుతాయా విపత్తులు ఏమైనా వస్తాయా భూకంపాలు లాంటి విపత్తులు ఏమైనా వస్తాయా ఇవన్నీ కూడా దేశ గోచారంలో మనం ఈ ప ఈ తొమ్మిది గ్రహాలు పన్నెండు రాసుల్లో ఏ సంచరించే విధానాన్ని బట్టి శుభాశుభ ఫలితాలు మనం తెలుసుకోవచ్చు అయితే ఈ ఈ జన్మజాతకం మీద గోచారం అనేటటువంటిది చాలా ముఖ్యమైనది జన్మజాతకం ఎప్పుడో పుట్టినప్పుడు ఉంటుందా అది ఆ రక్ష ఆ రాసుల మీద ఆ గ్రహాల మీద గోచారంలో ఏ రోజుకి ఆ రోజు గోచారం మీద ఆ గ్రహాలు సంచరించినప్పుడు జ వ్యక్తులకి శుభాశు ఫలితాలు జరుగుతాయి అదేవిధంగా దేశ గోచారం కూడా జరుగుతూ ఉంటుంది తొమ్మిది గ్రహాల్లోనూ చంద్రుడు అన్ని గ్రహాలు ఒకటే రా విధంగా ఉండవు ఎందువల్లంటే కొన్ని గ్రహాలు తొందరగా రాశి మారుతూ ఉంటాయి కొన్ని గ్రహాలు ఎక్కువ కాలం రా రా ఒకే రాశిలో ఉంటాయి ఉదాహరణకి చెప్పుకోవాలంటే చంద్రుడు రెండున్నర రోజులు ఒక రాశిలో ఉంటాడు అదేవిధంగా శుక్రుడు బుధుడు అయితే ముప్పై రోజులు ఒక రాశిలో ఉంటారు కుజుడు నలభై లేదా నలభై ఐదు రోజులు ఒక రాశిలో ఉంటారు ఇక ముఖ్యమైన ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు కేతువు గురువు శని ఈ నాలుగు గ్రహాలు మాత్రం రొక్క రాశిలో ఒక సంవత్సరం సంవత్సరం పైనే ఉంటాయి అందువల్ల వీటిలు వీళ్ళు ఒక రాశి నుంచి ఒక రాశికి సంచారం చేసినప్పుడు ఈ చిన్న గ్రహాలు ముప్పై రోజులు రవి ముప్పై రోజులు ప్రతి నెల పద్నాలుగు పదిహేను తారీఖుల్లో రాసి మారుతూ ఉంటారు ఈ ముప్పై రోజుల్లో మనకు కలిగే ఫలితాలు మంచి అయితే ఆనందిస్తామో వాళ్ళు చెడు జరిగిన కొంచెం కాలం కనుక ఓపికగా ఉంటాము కానీ ఈ ఈ నాలుగు గ్రహాలు పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఒక రాశిలో ఒక ఒక సంవత్సరం సంవత్సరం కంటే ఎక్కువ ఉండడం మూలంగా ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు వ్యక్తుల జీవితాల మీద బాగా ప్రభావితాన్ని చూపిస్తాయి అయితే ఆ గ్రహాలు ఈ ఇప్పుడు మారుతున్న గ్రహాలు ఏంటంటే శని ఉగాది రోజున ఇరవై తొమ్మిది మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున కుంభరాశి నుంచి మేనరాశికి వచ్చారు ఈ మేనరాశిలో శని రెండున్నర సంవత్సరాలు ఉంటారు అందువల్ల కుంభరాశికి మేనరాశికి దాని తర్వాత రాసి మేష మేషరాశి ఈ మూడు రాశుల్లో పుట్టిన వారికి ఏళ్ళనాడు శని ప్రభావం తప్పకుండా ఉంటుంది అదే ఇంక తర్వాత ముఖ్య గ్రహమైనటువంటి గురువు ఆయన ప్రస్తుతం వృషభ రాశిలో సంచరిస్తున్నారు అయితే ఈ వృషభ రాశి నుంచి మిథున రాశికి ఈ నెల పదిహేనో తారీఖున గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతారు ఈ మిథున రాశిలో ఆయన ఒక సంవత్సర కాలం ఉంటారు అయితే గురువు అతిస అతిచారం ఈ సంవత్సరంలో ఉండడం మూలంగా మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి మారి మళ్ళీ వెనుకకి మిథున రాశికి ప్రవేశిస్తారు ఇది గురు సంచారం మళ్ళీ వచ్చే సంవత్సరం జూన్ ఏడు ఎనిమిది తారీఖుల వరకు కూడా గురువు మిథున రాశిలోనే ఉంటారు తరువాత ముఖ్యమైన రాశి గ్రహాలు ఏంటంటే రాహువు కేతువు రాహువు కేతువు కూడా ఈ నెల పంతొమ్మిదో తారీఖున రాశి మారుతున్నారు అంటే ప్రస్తుతం రాహు మేనరాశిలో ఉన్నారు మేనరాశి నుంచి రాహువు కుంభరాశికి ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో మారుతారు అదేవిధంగా కేతువు కూడా కన్యా కన్యా రాశి నుంచి సింహరాశికి మారుతారు ఈ రెండు గ్రహాలు కూడా పద్దెనిమిది నెలలు ఒకే రాశిలో ఉంటాయి అందువల్ల ఈ రాహు కేతువు గురువు శని వీరిచ్చే ఫలితాలు వ్యక్తుల జీవితాల మీద బాగా ప్రభావాన్ని చూపిస్తాయి అయితే ఏ ఒక్క గ్రహం కూడా పూర్తిగా మంచి ఫలితాలను ఇవ్వదు అలాగే పూర్తిగా చెడు ఫలితాలను కూడా ఇవ్వదు ఏ గ్రహం మంచిదని కానీ చెడుదని కానీ చెప్పలేము ఎందుకంటే అన్ని గ్రహాలు మంచిని ఇస్తాయి అన్ని గ్రహాలు చెడు ఫలితాలను ఇస్తాయి అయితే చెడు ఫలితాలైనా మంచి ఫలితాలైనా ఎట్లాగొస్తాయి అంటే మనం చేసే కర్మల్ని బట్టే ఉంటాయి మనం మంచి చేస్తే మనకి మంచి జరుగుతుంది మనం ఎవరికి అపకారం చేయకుండా ఉంటే మనకి దేవుడు అపకారం అన్నది చేయడు అది మనకి ప్రతి మన భగవద్గీతలోనూ లేదా బాబా చెప్పే సూక్తులోనూ అన్నిట్లోనూ ఉంటాయి నువ్వు వేధిస్తావు అదే నీకు దొక్కుతుంది అని అందువల్ల మనం పెద్ద మనసు ఎవరి ఎవరి నాశనాన్ని కోరుకోకుండా ఎవరికి అపకారం జరగాలని కోరుకోకుండా మనం నిర్మలమైన నిశ్చలమైన భక్తితో దేవుణ్ణి పూజించినట్లయితే మనకి తప్పకుండా మంచే జరుగుతుంది అప్పుడు గ్రహాలు కూడా మనకు అనుకూలంగానే ఉంటాయి నిజానికి శని భగవాను గురించి అందరూ చాలా భయపడిపోతారు కానీ శని భగవానుడు అంత అంత ప్రమాదకరమైన గ్రహం కానే కాదు మనం మంచి చేసినప్పుడు శని భగవానుడు నిష్కర్మంగా పేద ధనకా భేదం కానీ ఎటువంటి భేదాలు లేకుండా నిష్పక్షపాతంగా ధర్మం మనకి ఫలితాన్ని ఇస్తాడు మనం మంచి చేసినట్లయితే శని భగవానుడు మంచినే ఇస్తాడు మనం కష్టపడి పని చేసినట్లయితే మన కష్టానికి తగిన ఫలితాన్ని ఇస్తాడు వృద్ధులకి సేవ చేయడము పేదవాళ్ళకి సహాయం చేయడము వాళ్ళకి దానాలు చేయడము ఇట్లాంటి వాటి వల్ల మనం వాకింగ్ చేయడము కష్టపడము ఉంటే శని భగవానుడు చాలా మంచి చేస్తాడు అదేవిధంగా గురుగ్రహం అయితే గురువు అసలు అపకారం అనేది ఎవరికి చేయడు ఒకవేళ మనకి బాగలేకపోతే మన జాతకంలో అపకారం మాత్రం జరగదు మంచి జరిగా జరగకపోయినా గురుగ్రహం మనకి ఏంటంటే దైవ మార్గంలో వెళ్ళమని సూచిస్తాడు దైవాన్ని పూజించడము ధర్మంగా నడుచుకోవడం నడుచుకోవడం ముఖ్యం గురుగ్రహానికి ధర్మంగా నడుచుకుంటూ దైవాన్ని పూజించుతూ మన పెద్దవాళ్ళని గౌరవించుతూ గురువులని పెద్దవాళ్ళని అందరినీ గౌరవించుతూ స్త్రీలను గౌరవించుతూ ఉంటే ఏ గ్రహం కూడా మనకి అపకారం అన్నది చేయదు రాహుకేతువులు అంటే ఇంకా రాహు మాయాజాలం మన్ని మాయలో ముంచేస్తాడు మనకి ఏదో చిన్న ఆశ పెడతాడు ఆ ఆశని చేస్తాడు మనకి ఆశల్ని మనం తప్పించుకోవడం చాలా కష్టమవుతుంది రాహుగ్రహ ప్రభావం వల్ల రాహు మనం మన గ్రహ మన జాతక చక్రంలో గోచారంలో ఉన్నట్లయితే మనకి చేసే పని మీద లేదా ఆశ డబ్బు మీద వీటి మీద ఆశను పెంచేస్తాడు అది పెద్దదైపోయి మనకు ఆ రాహుగ్రహ ప్రభావం పోయేదాకా మనం ఆ మాయలో నుంచి బయటపడలేము అందువల్ల రాహు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇంకా ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం మొత్తానికి రాహువే కారణం అదేవిధంగా విదేశీయానం చేయాలన్నా మతాంతర కులాంతర వివాహాలు జరగాలన్నా రాహు ప్రధాన పాత్ర వహిస్తాడు ఇక కేతువు రాహుకేతులు ఇద్దరు ఎప్పుడు కూడా ఆపోజిట్గా ఉంటారు అంటే రాహుకున్న ఆపోజిట్ రాశిలోనే కేతువు ఉంటారు ఈ కేతు ఏంటంటే మనకి ఎంతసేపు మోక్షాన్ని ప్రసాదించడానికి ప్రయత్నిస్తారు మనకి బంధాల నుంచి భావబంధాల నుంచి విముక్తి కలగటం చేయడానికి మనకి మన ఈ మన రోజుకు వారి కార్యక్రమాల మీద నిరాశ నిస్పృహని కలుగ చేసి ఎక్కడెక్కడ మన భావబంధాలని తెంచడానికి కేతువు ప్రయత్నిస్తాడు అందువల్ల చివరికి మనిషికి కావాల్సింది మోక్షమే ఆ మోక్షం కోసం కేతుని ప్రార్థించినట్లయితే మన భావబంధాల నుంచి విముక్తి జరుగుతుంది ఈ విధంగా ఈ అన్ని గ్రహాలు కూడా మానవ మన చేసే కర్మలు మనం చేసే కర్మల మీదే వాళ్ళు ఇచ్చే ఫలితాలు ఆధారపడి తదుపరి రాశి కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి గురువు వ్యయంలో సంచారం అంటే కర్కాటక రాశికి ముందు రాసి మిథున రాసి పన్నెండో ఇల్లు అవుతుంది కర్కాటక రాశికి మిథున్ రాసి వ్యయంలో సంచారం వ్యయంలో సంచారం అంటే వ్యయం అంటే ఖర్చులు ఏ రకమైన ఖర్చులైనా కానీ పన్నెండో ఇల్లు అంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి అట్లాగే ఆ ఖర్చులు కూడా ఇప్పుడు గురువు సంచారం కనుక ఈ ఖర్చులు ఎలా ఉంటాయి అంటే దైవానికి సంబంధించినది దైవ తీర్థయాత్రలు ఇట్లా లేదా లేదన్నా ఒక గురు గుళ్ళలకి డొనే డొనేషన్లు లేదా ఏ వృద్ధాశ్రమాలకో డొనేషన్లు ఇలాంటి మంచి ఖర్చులు వివాహాలు జరగడము శుభకార్యాలకు ఈ ఖర్చులు అయితే వాళ్ళకి మంచిగత వ్యక్తిగతంగా చాలా లాభాన్ని ఇస్తాయి కనుక ఈ ఖర్చులకు భయపడవలసిన పని లేదు ఈ ఖర్చులు చేయడం వల్ల వాళ్ళకి పుణ్యం పురుషార్థం రెండు దొరుకుతాయి అందువల్ల వీళ్ళకి దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది కర్కాటక రాశి వారికి ఈ సమయంలో అదేవిధంగా తీర్థయాత్రలు చేయడము దైవ కార్యాల కోసం డబ్బు ఖర్చు పెట్టడము ఇంట్లో శుభకార్యాలు చేయడము అదేవిధంగా వివాహాది శుభకార్యాలు చేయడము లేదా వీళ్ళు వివాహ శుభకార్యాలకి అటెండ్ అవ్వడము ఇట్లాంటి వాటి వల్ల వీళ్ళకి ఖర్చులు జరిగే అవకాశం ఉంది అంతేకాకుండా వీళ్ళకి కీర్తి ప్రతిష్టలు కూడా ఇప్పుడు పెరిగే అవకాశం చాలా ఉంది విద్యార్థులకి చాలా బాగుంటుంది విద్యార్థులు కూడా కొత్త సీట్లు కొత్త కాలేజీలో సీట్లు వస్తే అది కూడా వ్యయమే కదా కాయితే అది ఏంటంటే వాళ్ళ అభివృద్ధి కోసం కనుక ఇటువంటి ఖర్చు కూడా మంచి ఖర్చు అవుతుంది విద్యార్థులకి చాలా బాగుంది వాళ్ళు దయ జాగ్రత్తగా చదువుకోవడం వల్ల వాళ్ళకి మంచి కాలేజీలో సీట్లు వచ్చే అవకాశం ఉంది అట్లాగే ఈ రాశి వారికి కీర్తి ప్రతిష్టలు పెరగడతాయి వాళ్ళ వాక్చాతుర్యం వల్ల వాళ్ళు వాళ్ళ బిహేవియర్ వల్ల అంటే వాళ్ళ మంచి ప్రవర్తన వల్ల గురుగ్రహం అనుకూలంగా ఉండడం మూలంగా వీరికి సంఘంలో మంచి కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉంది ఇది గురువు యొక్క సంచారం ఇక రాహువు రాహువు కర్కాటక రాశి వారికి కర్కాటకం నుంచి కుంభం ఎనిమిదో ఇల్లు అవుతుంది అంటే కర్కాటక రాశి వాళ్ళకి రాహు ఎనిమిదో ఇంట్లో సంచారం చేస్తున్నారు ఎనిమిదో ఇల్లు అంటే అది కొంచెం కష్టకాలం కష్టమనే చెప్పవచ్చు అంటే అష్టమో కష్టమే ఇస్తుంది ఎప్పుడు కూడా అదే ఆకస్మికంగా అనారోగ్యాలు రావడము లేదా ఆకస్మికంగా ధనం ధనం దొరకనువ్వచ్చు ధనం పోనివ్వచ్చు ఇప్పుడు బెట్టింగుల్లోనూ అక్కడ ఎట్లా కొట్టు డబ్బులు పోగొట్టుకుంటున్నారు అలాగూ జరగవచ్చు రాను రావచ్చు అది అష్టమం అనేది ఎప్పుడూ కూడా కష్టమే అది మనకి ఆయుష్ క్షణం కూడా అష్టమం వల్లే జరుగుతుంది అందువల్ల ఈ రాశి వారు కొంచెం అనారోగ్యం వచ్చే సూచనలు ఉంటాయి కనుక ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాలి ఒకవేళ గ్రహాలు అనుకూలంగా లేనట్లయితే అనారోగ్యం జరిగే అవకాశాలు ఉన్నాయి అందువల్ల ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాలి ఇలాంటి బెట్టింగులకి వాటికి వెళ్లకుండా డబ్బును ఖర్చు అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది వ్యసనాల బారికి పడే అవకాశం కూడా ఉంది రాహు మాయ కదా రాహు అట్రాక్ట్ చేస్తాడు వ్యసనాలు వెళ్ళేలాగా గ్రహ గ్రహాల అనుకూలం లేకపోతే అందువల్ల అది లేకుండా వ్యసనాల బారిన పడకుండా వాళ్ళని వాళ్ళు నియంత్రించుకోగలగడము వ్యసనాలు అలవాటు చేసుకోకుండా సుఖంగా ఉండవలసిన అవసరం ఈ రాశి వారికి ఎంతైనా ఉంది అది మళ్ళీ ఇప్పుడు వీళ్ళకి రాని వాళ్ళకి జ్యోతిష్యం నేర్చుకోవాలి అనే కోరిక కూడా కలగచ్చు కానీ అది కూడా చాలా మంచిది ఒకవేళ అలాంటి ఆలోచనలు ఉన్నట్లయితే వీళ్ళు ఇలాంటి జ్యోతిష్యం నేర్చుకోవడము లేదంటే దైవ దైవానికి సంబంధించినటువంటి కోర్సులు చేయడము ఇట్లాంటి వాటి వల్ల కూడా వీళ్ళకి మంచి అభివృద్ధి ఉంటుంది అయితే ఈ రాశి వారికి కొంచెం ఫోబియా ఎక్కువ ఉండే అవకాశం ఉంది భయం తే ప్రతి దానికి భయపడే అవకాశం ఉంది కనుక దాన్ని ధైర్యంతో ఎదుర్కొని హనుమాన్ చాలిసా పారాయణ అది చేయడం వల్ల భయం పోయి ధైర్యం వస్తుంది అందువల్ల ఈ రాశివారు కొంచెం దైవ కార్యాలు చేయడము దైవాన్ని పూజించడం వల్ల వీళ్ళకొచ్చేటటువంటి ఆపద నుండి బయటకి పడగలుగుతారు ఇక కేతువు కేతువు కర్కాటక రాశి వారికి రెండో ఇంట్లో అంటే సింహరాశిలో కేతు స్థితి పొందిన్నాడు కేతువు ఏంటి కుటుంబం రెండో ఇల్లు అంటే కుటుంబం ధనం ఆహారం ఇవన్నీ అందువల్ల రెండో ఇంట్లో కుటుంబంలో కొంచెం గొడవలు జరిగే అవకాశాలు కల్పిస్తాడు కనుక అటువంటి గొడవలు లేకుండా కుటుంబంలో అందరూ పరస్పరం మాట్లాడుకోవడం సహ సహకారంగా ఉండడం అవసరము అదేవిధంగా ఇంకోటి దూరం పెరుగుతోంది అనే భావన ఒకటి కుటుంబంలో ఒకరికొకరు దూరం అవుతున్నాము అనేటటువంటి భావన ఒకటి కలిగే అవకాశం ఉంది అది లేకుండా అందరూ మనసు మాట్లాడుకుంటే ఆ భావం ఆ భయం దూరం అవుతుంది ఇంకా కొంచెం ధనానికి ఇబ్బందులు ఉండే అవకాశం కూడా చాలా ఉంది ఆహారం వల్ల అనారోగ్యం జరిగే అవకాశం ఫుడ్ పాయిజనింగ్ జరగడము ఏదైనా లేదంటే కొంచెం అతిగా తింటే పడకపోవడము లేదంటే ఏదైనా ట్రబుల్ గులంగా తినలేకపోవడం ఆహారం సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నాయి అదే తాగే మ నీటిని కూడా శుభ్రంగా చూసుకొని తాగడము ఇట్లాంటి వాటి వల్ల కేతువలు వచ్చేటటువంటి భయాలు ఇబ్బందులు తొలుగుతాయి ఇది ఈ కర్కాటక రాశి వారికి గురు రాహు రాహుకేతువుల సంచారం మార్పుల వల్ల జరిగేటటువంటి శుభాశుభ ఫలితాలు